హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో మనకు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, సో కేంద్ర ప్రభుత్వం అయితే వాళ్ళ కోసం చాలా బెనిఫిట్స్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది కదా. సో ఇంతకీ ఆ బెనిఫిట్స్ ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే వీడియో క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా మీకు చాలా యూస్ఫుల్ కూడా అవుతుందండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో, సో ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా వాళ్ళు గౌరవంగా జీవించడానికి ఈ బెనిఫిట్స్ అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతాయండి. ఆ బెనిఫిట్స్ ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. రిటైర్మెంట్ తర్వాత మెయిన్గా చూసుకున్నట్లయితే ఇన్కమ్ అనేది కంప్లీట్గా ఆగిపోతుంది కాబట్టి, సో వాళ్ళకు ఆరోగ్య ఖర్చులు కానివ్వండి, రోజువారీ అవసరాలు మాత్రం మనకు కన్ కంటిన్యూ అయితే అవుతూనే ఉంటాయి కదా. సో ఈ సమయంలో ఫినాన్షియల్గా వాళ్ళకు హెల్ప్ఫుల్ అవ్వడం కోసం చాలా వరకు కేంద్ర ప్రభుత్వం అయితే బెనిఫిట్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అందుట్లో చూసుకున్నట్లయితే మనకు పెన్షన్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఆదాయ పన్ను రాయితీలు కానివ్వండి, సో ఏదైనా డిపాజిట్ చేసినా కూడా దానిపైన వడ్డీ ఎక్కువ రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా వేరే వేరే బెనిఫిట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి కదా. సో ఒకసారి వన్ బై వన్ ఈ బెనిఫిట్స్ అన్నీ అయితే చూసేద్దాం. సో మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఏదైనా బ్యాంక్లో మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లయితే జనరల్ కస్టమర్స్ నుంచి కూడా మనకు సీనియర్ సిటిజన్స్ కంటే point five percent interest rate అయితే ఎక్కువగా ఉంటుంది కదా అండి. సో ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా పొందుతారు వాళ్ళు. అంతేకాకుండా వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా కూడా ఏదైనా ఎమర్జెన్సీ టైంలో వాళ్ళు అమౌంట్ అనేది తీసుకోవాల్సి వచ్చినప్పుడు కూడా వాళ్ళకు పెనాల్టీ కూడా చాలా తక్కువగానే అయితే ఉంటుందండి. సో మరికొన్ని బ్యాంకులు ఆరోగ్య బీమా వంటి అదనపు అదనపు బెనిఫిట్స్ కూడా అందిస్తూ ఉంటాయి. సో ఫిక్స్డ్ డిపాజిట్ కానీ ఏదున్నా కూడా వాళ్ళకు ఇంట్రెస్ట్ రేట్ కూడా ఎక్కువగా అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఆరోగ్యానికి సంబంధించి ఆర్థిక భరోసా కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఏజ్లో ఉన్నప్పుడు చాలామందికి ఆరోగ్య సమస్యలు అయితే వస్తూ ఉంటాయి కదా. సో అందుకోసం ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్స్ కోసం మనకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో దీనివల్ల ఏంటంటే వైద్య ఖర్చులకు ఆర్థిక సహాయం అయితే అందుతుంది. అంతేకాకుండా సెక్షన్ ఎయిటీ డి కింద వైద్య ఖర్చులపైన ఫిఫ్టీ థౌజండ్ వరకు మనకు పన్ను రాయితీ అయితే ఉంటుందండి. అంటే ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఆయుష్మాన్ భారత్ యోజన వంటి ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉంటాయో, సో వీటి కింద కూడా చాలా వరకు వెనుకబడిన ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో, కొంచెం ఫినాన్షియల్గా పూర్గా ఉన్న వాళ్ళకు వైద్య సహాయం అయితే అందుతుందండి. ఇప్పటికే చాలామంది అయితే ఆయుష్మాన్ భారత్ స్కీమ్ని అయితే యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారు, ఎలాంటి ఇష్యూస్ అయితే లేకుండా. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు పన్నుల్లో ఊరట అంటే ట్యాక్స్లో ఎగ్జంప్షన్ అయితే పెట్టడం జరిగింది. సో సీనియర్ సిటిజన్స్ కోసం చూసుకున్నట్లయితే మనకు ట్యాక్స్ ఎగ్జంప్షన్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ఒక ఫైనాన్షియల్ ఇయర్లో ఏదైతే మనకు వడ్డీ వస్తుందో దానిపైన ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే మనకు ఆదాయ పన్ను అయితే ఉండదండి. సో సీనియర్ సిటిజన్స్కి అయితే ఫిఫ్టీ థౌజండ్ చేయడం జరిగింది. అదే జనరల్ పర్సన్స్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ అయితే పెట్టడం జరిగింది. ఇది కూడా మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే పెన్షన్ పథకాలతోటి వాళ్ళకు ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అయితే ఉంటుందండి. సో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి సీనియర్ సిటిజన్స్ కోసం మంచి పెన్షన్ పథకాలను అయితే పెట్టడం జరిగింది. So senior citizen saving scheme ఒకటి, అంతేకాకుండా నేషనల్ పెన్షన్ స్కీమ్ అండి. ఈ రెండు కూడా పెన్షన్ పథకాలు. మనము రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ రూపంలో ఈ స్కీమ్ నుంచి మనకు డబ్బులు అయితే వస్తాయండి. ఇది కూడా మనం పోస్ట్ ఆఫీస్లో అప్లై చేసుకోవచ్చు, బ్యాంక్లో కూడా అప్లై చేసుకోవచ్చు ఈ స్కీమ్స్ని. ఇవే కాకుండా మనకు గవర్నమెంట్ నుంచి కూడా కొంతమంది సీనియర్ సిటిజన్స్కి పెన్షన్ అయితే వస్తూ ఉంటుంది కదా అండి. సో వాటి వల్ల కూడా మనకు పెన్షన్ వల్ల మనకు ఫినాన్షియల్ హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే బ్యాంకింగ్ సేవలు ఇప్పుడు ఇంటి వద్దకే చేయడం జరిగిందండి. కొన్ని పర్టికులర్ సిచ్యువేషన్స్లో సెవెంటీ ఇయర్స్ పైబడిన సీనియర్ సిటిజన్ల కోసం బ్యాంకులు నగదు కానివ్వండి, చెక్కుల పికప్, డ్రాప్ ఆఫ్ వంటి సేవలను కూడా ఇంటి వద్దకే అందిస్తున్నాయి. అంతేకాకుండా సెవెంటీ ఇయర్స్ అబోవ్ ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో కేవైసీ కానివ్వండి, వేరే ఇతర ముఖ్యమైన సేవలను కూడా ఇంటి వద్దకే తీసుకొని రావడం అయితే జరిగిందండి. సో ఇవన్నీ బెనిఫిట్స్ అయితే మనకు సీనియర్ సిటిజన్ల కోసం పెట్టడం జరిగింది. అంతేకాకుండా మనకు ఆర్థిక భద్రత కోసం కూడా చాలా వరకు అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్ సిక్స్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. అంతేకాకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ కూడా చేయండి. అండ్ మీరు వీడియోని కూడా లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. So this is the information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. Thank you once again. Bye అండి. Please do like and subscribe to my channel.